Hello all, welcome back to my channel.
ఏంటి స్పెషల్ ఈరోజు?
నా బిడ్డ ఫస్ట్ మంత్ కంప్లీటెడ్.
ఆ?
సో విన్నారు కదా, మా పాపకైతే ఈ రోజుతో వన్ మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా ఫోటోషూట్ అంటే ఫోటోషూట్ అంటే ఫోటోషూట్ కూడా ఏం కాదు, నార్మల్గా ఫొటోస్ తీసుకుందాం గుర్తుంటుంది కదా అని కింద అయితే డెకరేషన్ చేసి ఇట్లా వన్ మంత్ అని చెప్పేసి కేక్ అయితే తీసుకొచ్చినాం అనమాట.
సెట్ చేయాలంత సెట్ చేసినాక మళ్ళీ చూపిస్తా. రోజెస్ అసలు ఇంత బాగున్నాయి, తెంపబుద్ధే అవుతలేదు. ఇట్లా ఇక ఇట్లా అని హాఫ్ హార్ట్ పెట్టి దాన్ని ఇక్కడ పనుకోబెడదాం అట్లా.
ఫుల్ వేస్తే బాగుంటుంది.
పానం ఒప్పుతలేదు తెంపాలంటే. అర్థమైందా నీకు నా ఐడియా?
పెట్టు చూద్దాం.
కన్నయ్య కూడా సేమ్ తీసినుండే.
పైన కొన్ని ఫుల్ అయ్యి దివ్య లుక్ వస్తలేదు. ఫుల్ అయ్యి లుక్ వస్తలేదు.
ఇప్పుడు దాన్ని ఇక్కడ వేస్తే బాగుంటుంది అట్లా.
పోయింది.
అదే నేను సెట్ చేస్తా ఆఫ్ చేయరా.
మా ఆయన కోరిక ఎందుకు కాదనాలని నేనైతే హార్ట్ హాఫ్ వేద్దామంటే తనైతే ఫుల్ వేద్దాము బాగుంటుంది లుక్ అంటే ఇక ఫుల్ సెట్ చేసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పాపని రెడీ చేస్తున్నాను. పాపం పడుకుని ఉండే, నేనే లేపినుండే, మళ్ళీ కూడా పడుకుంది అసలు మా బుజ్జి తల్లి అయితే. చూడండి ఎంత ముద్దుగా ఉంది కొత్త ఫ్రాక్లో.
ఇప్పుడు ఓకే.
ఏడ
అయ్యయ్యో, ఏమైంది తల్లి? అమ్మో అమ్మో. చిన్ని తల్లి, ఏ డాడేడే తల్లి? అమ్మో, సరే సరే, ఫోన్ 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 కొడదాం. బా బా, కేక్ కట్ చేసిరా, కేక్ కట్ చేసిరా. ఇక నువ్వు కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి, ఇక కేక్ కట్ చేయి.
మంచిగా వస్తుంది.
దగ్గర
దగ్గర జరిగి ఈడికి వచ్చేసి ఏం కాదు.
ఇది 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 ఇటు కట్ చేయి.
Happy birthday, one month birthday Kannamma.
Happy one month birthday, one month completed.
అన్నమ్మనా?
ఓయ్ చిట్టమ్మా,
ఇక ఇక నువ్వు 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 ఫస్ట్ నువ్వే
చిట్టి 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 ఓమైనదే.
తిను. ఇక
సో ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట, చూసేయండి మీరు కూడా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. అట్లనే మా పాపను కూడా అందరూ బ్లెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.